నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము అష్టసప్తతితమః సర్గః, డెబ్భై ఎనిమిదవ సర్గ. శత్రుఘ్నుని రోషము, అతడు గోనిదానిని పట్టి ఈడ్చుట, భరతుడు వారించగా మూర్ఛిల్లిన ఆమెను విడిచిపెట్టుట. అథ యాత్రాం సమీహంతం శత్రుఘ్నో లక్ష్మణానుజః భరతం శోకసంతప్తమిదం వచనమబ్రవీత్. అనంతరము రాముని వద్దకు వెళ్ళవలెను అని యోచిస్తున్న శోకసంతప్తుడైన భరతునితో లక్ష్మణుని తమ్ముడైన శత్రుఘ్నుడు ఇట్లు పలికెను. గతిర్యః సర్వభూతానాం దుఃఖే కిం పునరాత్మనః స రామః సత్వసంపన్నః స్త్రియా ప్రవ్రాజితో వనం. బలశాలి అయిన రాముడు సకల ప్రాణులకును గతి అయినవాడు. మనకు ఆపద వచ్చినప్పుడు ఆతడే రక్షకుడని వేరుగా చెప్పవలెనా? అట్టి రాముని ఒక ఆడుది వనమునకు పంపివేసినది. బలవాన్ వీర్య సంపన్నో లక్ష్మణో నామ యోప్యసౌ కిం న మోచయతే రామం కృత్వా స్మ పితృనిగ్రహం. బలవంతుడు పరాక్రమవంతుడు అయిన మన సోదరుడు లక్ష్మణుడు ఇక్కడనే ఉండెను కదా. ఆతడైనను తండ్రిని నిగ్రహించి రాముని ఎందుకు ఈ ప్రవాసము నుండి విడిపింపలేదో? పూర్వమేవతు నిగ్రాహ్య సమవేక్ష్య నయానయౌ ఉత్పథం యః సమారూఢో రాజా నార్యావశం గతః. స్త్రీకి వశుడై అమార్గమున సంచరించుచున్న రాజును న్యాయాన్యాయములు పరీక్షించి ముందుగానే నిగ్రహించినచో బాగుండేడిది. ఇతి సంభాషమాణేతు శత్రుఘ్నే లక్ష్మణానుజే ప్రాగ్ద్వారే భూత్తదా కుబ్జా సర్వాభరణభూషితా. లక్ష్మణుని తమ్ముడైన శత్రుఘ్నుడు ఇట్లు మాటలాడుచున్న సమయమునందు మంథర సర్వ ఆభరణములు అలంకరించుకుని తూర్పు ద్వారమునందు కనబడెను.
లిప్తా చందనసారేణ రాజవస్త్రాణి బిభ్రతి వివిధం వివిధైస్తైస్తైర్భూషణైశ్చ విభూషితా. ఆమె శ్రేష్టమైన చందనము పూసుకొని రాజులకు తగిన చాలా విలువైన వస్త్రములను ధరించి అనేక విధములైన అలంకారములతో అనేక విధములుగా అలంకరించుకుని ఉండెను. మేఖలాదామభిశ్చిత్రైరన్యైశ్చ శుభభూషణైః బభాసే బహుభిర్బద్ధా రజ్జుబద్ధేవ వానరీ. చిత్రములైన వడ్డాణములు అనేకమైన శుభకరములైన అలంకారములు కట్టుకున్న ఆమె త్రాళ్లతో కట్టిన ఆడకోతివలే ఉండెను. తాం సమీక్ష్య తదా ద్వాస్థాః సుభృశం పాపకారిణీం గృహీత్వా కరుణాం కుబ్జాం శత్రుఘ్నాయ న్యవేదయన్. అప్పుడు ద్వారపాలకులు మిక్కిలి పాపము చేసిన జాలిలేని ఆ మంథరను చూచి ఆమెను పట్టుకొని శత్రుఘ్నునకు తెలిపిరి. యస్యాః కృతే వనే రామో న్యస్తదేహశ్చ వః పితా సేయం పాపా నృశంసా చ తస్యాః కురు యథామతి. ఎవరి మూలమున రాముడు అరణ్యమునకు వెళ్ళినాడో, నీ తండ్రి మరణించినాడో, పాపాత్మురాలు క్రూరురాలు అయిన అట్టి స్త్రీ ఇదిగో, ఈమెను ఏమి చేయదలచెదవో అది చేయుము. శత్రుఘ్నశ్చ తదాజ్ఞాయ వచనం భృశ దుఃఖితః అంతఃపురచరాన్ సర్వానిత్యువాచ ధృతవ్రతః. మిక్కిలి దుఃఖించుచున్న ఉత్తమ నియమవంతుడైన శత్రుఘ్నుడు ఆ మాటలు విని అంతఃపురములోని వారందరితో ఇట్లు పలికెను. తీవ్రముత్పాదితం దుఃఖం భ్రాతॄణాం మే తథా పితుః యయా సేయం నృశంసస్య కర్మణః ఫలమశ్నుతాం. మా అన్నదమ్ములకు నా తండ్రికి తీవ్రమైన దుఃఖమును కలిగించిన ఈమె తాను చేసిన క్రూర కర్మకు ఫలము అనుభవించుగాక. ఏవ ముక్త్వా తు తేనాశు సఖీజన సమావృతా గృహీతా బలవత్ కుబ్జా సా తద్గృహమనాదయత్. అతడు ఇట్లు పలికి వెంటనే ఆ మంథరను బలాత్కారముగా పట్టుకొనగా సఖీజనముతో కూడిన ఆమె ఏడ్చుచూ ఆ గృహమును ధ్వనింపజేసెను. తతః సుభృశ సంతప్తస్తస్యాః సర్వః సఖీజనః క్రుద్ధమాజ్ఞాయ శత్రుఘ్నం విపలాయత సర్వశః. అప్పుడు ఆమె సఖురాళ్లు అందరూ శత్రుఘ్నుడు కోపగించినాడని తెలుసుకొని చాలా దుఃఖించుచూ నలుదిక్కులకు పారిపోయిరి. అమంత్రయత కృత్స్నశ్చ తస్యాః సర్వః సఖీజనః యథాయం సముపక్రాంతో నిశ్శేషం నః కరిష్యతి. ఇతని ఉపక్రమము చూడగా మనలను అందరినీ నిశ్శేషముగా చంపునట్లు ఉన్నాడు అని ఆమె సఖురాళ్లు అందరునూ అనుకొనిరి. సానుక్రోశాం వదాన్యాం చ ధర్మజ్ఞాం చ యశస్వినీం కౌసల్యాం శరణం యామ సాహినోస్తు ధ్రువాగతిః. జాలి కలది, ఔదార్యవంతురాలు, ధర్మజ్ఞురాలు, కీర్తిమంతురాలు అయిన కౌసల్యను శరణు వేడెదము. ఆమె తప్పక మనలను రక్షించును. సచ రోషేణ తాం రాక్ష శత్రుఘ్న శత్రుతాపనః విచకర్ష తదా కుబ్జాం క్రోశంతీం ధరణీతలే. రోషముచేత కళ్ళు ఎర్రబారిన శత్రువినాశకుడగు ఆ శత్రుఘ్నుడు అప్పుడు అరచుచున్న ఆ గోనిదానిని నేలపై ఈడ్చెను. తస్యాహ్యాకృష్యమాణాయా మంథరాయాస్తతస్తతః చిత్రం బహువిధం భాండం పృథివ్యాం తద్వ్యశీర్యత. శత్రుఘ్నుడు ఆ విధముగా మంథరను నేలపై ఈడ్చినప్పుడు ఆమె ధరించిన చిత్రమైన బహువిధమైన అలంకార సముదాయము చెల్లాచెదురుగా పడిపోయెను. తేన భాండేన విస్తీర్ణం శ్రీమద్రాజనివేశనం అశోభత తదా భూయః శారదం గగనం యథా. అప్పుడు ఆ అలంకారములన్నీయూ చెల్లాచెదరై పడుటచేత ఆ రాజగృహము శరత్కాలమునందలి అనగా నక్షత్రములతో నిండిన ఆకాశము వలె మిక్కిలి ప్రకాశించెను. సబలీ బలవత్ క్రోధాద్గృహీత్వా పురుషర్షభః కైకేయీమభినిర్భర్త్స్య బభాషే పరుషం వచః. బలవంతుడైన ఆ పురుషశ్రేష్ఠుడు ఆమెను బలాత్కారముగా గ్రహించి కైకేయిని భయపెట్టుచూ పరుషమైన వాక్కులు పలికెను. తైర్వాక్యైః పరుషైర్దుఃఖైః కైకేయీ భృశ దుఃఖితా శత్రుఘ్నభయ సంత్రస్తా పుత్రం శరణమాగతా. కైకేయి పరుషములు దుఃఖజనకములు అయిన ఆ మాటలకు చాలా దుఃఖించుచు శత్రుఘ్నుని వలన ఏమి ఆపద సంభవించునో అని భయపడుచు భరతుని శరణు వేడెను.
తం ప్రేక్ష్య భరత క్రుద్ధం శత్రుఘ్నమిదమబ్రవీత్. అవధ్యాః సర్వభూతానాం ప్రమదాః క్షమ్యతామితి. భరతుడు కోపగించిన ఆ శత్రుఘ్నుని చూచి అతనితో ఇట్లు పలికెను: ఏ ప్రాణులలో అయినను స్త్రీలను చంపకూడదు, అందుచేత దీనిని క్షమింపుము. హన్యామహమిమాం పాపాం కైకేయీం దుష్టచారిణీం యది మాం ధార్మికో రామో నాసూయేన్మాతృఘాతకం. ధర్మాత్ముడైన రాముడు మాతృహత్య చేసినందుకు నన్ను నిందింపకున్నచో నేను చెడ్డగా ప్రవర్తించిన పాపాత్మురాలైన కైకేయిని చంపి ఉండెడివాడను. ఇమామపి హతాం కుబ్జాం యది జానాతి రాఘవః త్వాం చ మాం చైవ ధర్మాత్మా నాభిభాషిష్యతే ధ్రువం. మనము ఈ కుబ్జను చంపినట్లు ధర్మాత్ముడైన రామునకు తెలిసినచో అతడు నిన్ను నన్ను కూడా పలకరించడు నిశ్చయము. భరతస్య వచ శ్రుత్వా శత్రుఘ్నో లక్ష్మణానుజః న్యవర్తత తతో రోషాత్ తాం ముమోచ చ మంథరాం. లక్ష్మణుని తమ్ముడైన శత్రుఘ్నుడు భరతుని మాటలు విని కోపమును అణచుకొని ఆ మంథరను విడచెను. సాపాదమూలే కైకేయ్యా మంథరా నిపపాతః నిశ్వసంతీ సుదుఃఖార్తా కృపణం విలలాపచ. ఆ మంథర కైకేయి పాదముల చెంత పడి చాలా దుఃఖము చేత పీడితురాలై నిట్టూర్చుచూ విలపించెను. శత్రుఘ్న విక్షేప విమూఢ సంజ్ఞాం సమీక్ష్య కుబ్జాం భరతస్య మాతా శనైః సమాశ్వాస యదార్థ రూపాం క్రౌంచీం విలగ్నామివ వీక్షమాణాం. శత్రుఘ్నుడు దూరముగా విసిరివేయుటచే స్పృహ చెడి దుఃఖించుచు వలలో తగుల్కొన్న క్రౌంచపక్షి వలె నలువైపులా చూచుచున్న ఆ కుబ్జను చూచి భరతుని తల్లి అయిన కైకేయి మెల్లగా ఓదార్చెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే అష్టసప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.